ఏం చేస్తే?
ఆడదన్నం కత్తుపత్తులు ఉండాలమ్మా. ఆడదన్నం కత్తుపత్తులు ఉండాల.
నువ్వు అద్దు పొద్దున మగనా పట్ట.
అద్దుపత్తులు మగోడు పుష్ప ఏమో తగ్గేది లేదు ఇక్కడ.
చూసుకొని కొట్టుకో.
ఎలా?
ఇత్తరానికి లేకుండా పోయి.
పాపా, నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా, చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరా.
ఏమండి? ఆ?
ఏ గుండెల్లో గాయ చేసి జారకే మేరా. నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాను, నీ కళ్ళు పేలిపోను. అట్లుంటుంది మగోను ఊప. అంత దొరిక రారా కోగిలి షేరు రారా దొర దాని కొద్దు.
ఏయ్!
పాపా, నీ కళ్ళు చూస్తా ఉంటే నీ పక్కన పడ్డాది లేదో చూడల పిల్ల, నాదే నకలేసు గొలుసు.
ఏమే? చెప్పరా. పక్కన పట్టాది లేదు చూడల పిల్ల, నాది నక్కలేదు కొలుసు.
మీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ,
మీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.
ఇది నాదే, అది నాదే నకలేసు గొలుసు.
పక్కన పట్టాది లేదు చూడల పిల్ల, నాది నక్కలేదు కొలుసు.
ఇది నాది, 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 నాది, నాది.
యాది? ఇది నాది, ఇది నాది. అబ్బయ్యా, అదే తెలుసురప్ప.
ఆ? ఇది నాది, నాది. లే కట్టాల మగమిది.
నువ్వు కట్టేయాలి నా బట్ట.
ఏ పాపా, ఏముంది నీ బొగ్గిలే?
ఏమే?
ఆడదానికి బొగ్గిలు ఎంత అందంగా ఉండాల.
ఏమే?
నీకేంది నెట్టింట్లో చిట్టలకు పక్క పెట్టినట్లుంది?
లే లే గద్దె.
గద్దె, గద్దె మీన్స్
నీకేం తెలుసు దాని కథ?
యాలే
రాజ్యాలు కూలిపోయిన దాని గురించి.
రాజ్యాలు కూలిపోయిండే.
వచ్చిన లెక్క చూడు, ఎప్ప నా కళ్ళే చూస్తాడేమో. ఇక చెప్పే అబ్బా ఏమ్మా
ఏ పాపా, ఏ నీకేమైనా గెజ్జి గిజ్జి పట్టిందా?
అట్లాంటిదంటే ఏందిరా?
అట్లాంటిదంటే ఇసుకెత్తకబాయా ఇంటి ముందర ఇసుకెత్తకబాయా, ఏ ఇసుకెత్తక.
ఏయ్, ఎన్నలోల పైన ఇసుక
4 లోలు రా.
ఇసుక ఎత్తకబాయ కాదు, ఇసుక సిపాయ.
ఏందిరా? ఓహో మా, ఓహో మా అన్న మిషన్ 3000 పాయా.
ఆహా,
ఓహో నా కూడా ఇసుక పెక్కపోయిందా పాపా? నీ కన్ను నీలి సముద్రం ఉన్న మనసేమో వందుట్లో పడవ ప్రయాణం.
నీ కన్ను నీలి సముద్రము, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
నీ నవ్వు ముత్యాల హారం నన్ను తీరానికి లాగేటి దానం దానం.
నేను
నల్లనైన ముంగురులే అల్లారే పైలే, నువ్వు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా పైలే. జల్లమంది నా ప్రాణమే, అల్లకుంది నీ హృదయమే, నువ్వు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా పైలే. చిన్న ఇసుక గూడు కట్టినా, నీ పేరు రాసి పెట్టినా, దాన్ని తెరపేట కెరటాలు పుట్టలేదో తెలుసా? పాపా, నీ కళ్ళ చూస్తా అంటే, జారిందమ్మ, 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 జారు బయట.
ఏమండి?
బాగుందమ్మ, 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 బారు బయట. ముత్యం కాదే, పగడం కాదు, రత్నము కాదులే. జారిందమ్మ, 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 జారు బయట. బాగుందమ్మ, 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 బాగుంది, జారు బయట. పాపా, నీ కళ్ళ చూస్తా ఉంటే నాకేమైపోతుందంటే, ఆహా, నీ కళ్ళ చూస్తా ఉంటే నీ జీను ప్యాంటు చూసి బుల్లమ్మో, నీ సైకిల్ చైన్ చూసి బుల్లమ్మో, మనసు లాగేస్తుంది, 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 వయసు ఊగేస్తుంది, ఊగేస్తుంది, ఊగేస్తుంది.
ఏమండి? మరి నా కళ్ళు చూస్తా ఉంటే మరి ఏమైపోతుంది? అబ్బాబాబా,
నీ జీను ప్యాంటు చూసి బుల్లమ్మో, నీ సైకిల్ చైన్ చూసి బుల్లమ్మో, మనసు లాగేస్తుంది, లాగేస్తుంది. చూసలేరో. పాపా, నీ కళ్ళని పట్టుకోవదలనన్నవి చూడే నా కళ్ళు.
ఏమండి?
ఆ చూపుల నల్ల తప్పుకు వెళ్ళకు దయలేదా అసలు. నీ కళ్ళకి కావలి కాస్త ఏ కాటుకల నా కళ్ళలు. నువ్వు నులుముతుంటే ఎర్రగా కందెను సింధు చేసేగలు.
ఆహా,
నా ఊపిరి గాలికి ఉయ్యాల ఊగుతే ఉంటే ముగ్గురు. నువ్వు నట్టేసి ఎలా నిష్ఠురు వస్తే నిష్ఠురపు విలవిల. సామజవర గమన, నిన్ను చూసి ఆగగలనా? మనసు మీద వయసుకు అదుపు చెప్పతగునా?
దిగరా, దిగరా నా బట్ట, దిగు దిగరంటే దిగరా.
లేదు, ఈడక్క, ఈడక్క నువ్వు. ఈడక్క. నా జాతర. లే, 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 లే.
బట్ట.
లే, నాకు లే, తీయక్క.
చేసిరా బట్ట తీరా. ఇచ్చిన బట్ట తీరుస్తారా?
వద్దే.
ఇడుస్తారంటే
అయ్యో, లే, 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 లే.
కొడుకు బిడ్డ. చేయరా, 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 చేయరా.
నేను ఎక్కుతేనేమక్క.
మచ్చా. లే.
ఏమే?
బలుబా, బలుబా, బంద్ అయిపోయింది.
ఏడబాయి పోరలే పోతే.
ఇంక రాని పోరది, రాని దాన్ని నోట్లో పెట్టుకుంటూ పోరది.
లే.
ఇంక చూస్తూ ఉండరు దాని మగము.
దాని మగం రా.
5 రూపాయలు కాయనేసి 25 లీటర్లు పట్టుకుంటాను పిల్లల నీళ్ళు.
మేము చేనులో ముంచుకొచ్చుకుంటాం కానీ పో.
లే నా కొడక, అవన్నీ ఉప్పు నీళ్ళు నా కొడక.
అయినా బాగుంటాయి.
ఏయ్, మా ఊర్లో అక్కడ దండిగా ఉన్నాయి.
ఇంకొద్దు పోయా. మీ ఊర్లో ఉండే ఉప్పు నీళ్ళు, పిల్లల నీళ్ళు నావే.
నీవి ఫిల్టర్ నీళ్ళు.
దీని మొగం మీద పాపా.
అప్పయ్యా, కోసి పారేస్తా నా కోపం వస్తే.
ఏమే?
కోసి పారేస్తా.
కోసిపారేస్తావు?
ఆ,
లే, కోసిపారేస్తే వేస్ట్ అయిపోతుంది పాపా.
మళ్ళా.
లే, బండ్లు ఎక్కేసి బజ్జీ వేసుకో.
బా.
దీని మొగం మీద కోసిపారేస్తుందంట. కోసిపారేసి నా ముఖ్యమైన 3 రూపాయలు బజ్జీ అనుకోండి.
ఆ?
6 రూపాయలు అంటికాయ.
6 రూపాయలు.
అంటికాయ.
అంతుంది నీకు?
ఓయ్ పాపా.
ఏమ్మా?
మీది ఎవరు పాపా?
మా ఊరా?
ఆ?
ఏమ్మా, మా ఊరంటే, మా ఊరంటే.
ఆ, ఆ, ఆ,
ఏ పని బాగా జరుగుతుంది నీకు?
రా, అన్ని పాత బట్టలే అన్న, పాత బట్టలే.
ఆ? పాత బట్టలు.
పాపా, ఎవరు పాప మీది?
మా ఊరండి.
ఆ?
నీకేం పని ఇక్కడ?
అబ్బా, ఇది నిజంగా సెవెన్కి వచ్చిందిరా ఈ గుడ్డు.
ఓయ్, మాట్లాడేమి
అట్లంటే ఏమో తిరిగిందమ్మా, ఏమో తిరిగింది.
ఇది? లే, నేనేం చేస్తాను అనుకున్నా బట్ట కుప్ప అంటే?
హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ అంటే నాటిగా.
బా.
నా సామడంగా ఎడం చేతిలో పేపర్ వేసుకుంటారా?
హై.
ఎలాగో పాపా, నీ చరిత్ర తెలుపు పాపా.
మరి ఆలకించదండి.
ఆహా.
ఆహా, సన్నాజాజి మల్లెను రామురా.
సన్నాజాజి
మల్లెలురా, మరి సాయంకాలం ఇంటికి రా,
సాయంకాలం ఇంటికి రా.
సాయంకాలం ఇంటికి రా.
నీపై నాకు మనసాయరా, నీతో నాకు ఒక జామురా. ముద్దులా ముద్దులా మేనమామ నా బంగారి.
ఆ పొద్దున మేనమామ నా బంగారు మేనమామ.
ముద్దులా
అబ్బబ్బా. ఒరే ముద్దులా మేనమామ నా బంగారు మేనమామ.
ఏమండి?
ఏలండి?
సంతలోన మల్లె పూలు తెస్తానంటివి, సరదాకు సినిమాకు పోదామంటివి.
సంతలోన సినిమాకు పోతానంటివి, సరదాగా సినిమాకు పోతానంటివి.
రింగులు గాజులు ఏపిస్తానంటివి,
అవును బాబా.
రాత్రంతా జాతర
ముద్దుల మేనమామ నా బంగారు మేనమామ. ముద్దుల మేనమామ నా బంగారు మేనమామ.
పాప.
చూడండి.
ఏలండి?
నా పేరు?
నీ పేరు?
ఈ ఊరంతా కలిసి, చిన్నప్పటి నుండి, అల్లారు ముద్దుగా, సుందరి, అట్లా సుందరి, అట్లా సుందరి, అట్లా సుందరి అంటారప్పయ్యా.
ఈ ఊరంతా కలిసి చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా నీ పేరు?
ఆ.
అట్ల పో సుందరి, అట్ల రో సుందరి. నా పేరు తెలుసా?
ఏమి నీ పేరు ఇక్కడ?
నా పేరు ఏం పేరు అంటే, నా పేరు లేపలా.
ఆ. నీ పేరు? లోపల. నీకెట్లయితురా?
లేపలా. నా పేరు.
నీ పేరు?
లేపలా. లేపినా లేపలా.
అప్పయ్య.
పాపా.
నీ పేరేమి?
నా పేరు ఏం పేరు అనుకండవు?
ఆ.
కాడమాన్సై దీని కప్పలేక సై. కాడమాన్సై దీని కప్పలేక సై.
ఎవరిడా? యానా కొడుకు నీకు పెట్టిన నా కొడుకు?
మా నాయన.
ఏది తప్పు చెప్ప.
కాడమాన్సై దీని కప్పలేక సై.
లే, కాడమాన్సై దీని కప్పలేక సై కాదురా.
ఆ?
కాడమాన్సై కప్పలేక సై.
మాన్ల మిషన్ సై. 3000కు సై. మాన్ల మిషన్ 3000కు అమ్మేసి.